అయితే ఒక వ్యక్తి కాకతాళీయంగా ఈ మాట మాట్లాడగలడా అంటే తగినంత శాస్త్ర ప్రవేశము లేకుండా అటువంటి నడవడి లేనివాడు భార్యని నువ్వు నియోగి పద్ధతిలో ఇలా నియోగ పద్ధతి చేత సంతానమును కంటున్నప్పుడు ధర్మదేవత ద్వారా సంతానమును పొందు అని ఏదో అనుకోని రీతిలో, కాకతాళీయము అంటే ఏదో తాడి చెట్టు మీద కాకి వాలినట్టు అంత తేలికగా అనగలడా? సాధ్యం అవుతుందా? సాధ్యం కాదు. ఎందుకని అంటే సత్యధర్మముల యందు ఆ పూనిక ఉన్నవాడై ఉండాలి. రెండు, చాలా గొప్ప భవిష్యత్ దర్శనము చెయ్యగలిగిన వాడై ఉండాలి. ఈ రెండు ఉన్నవాడు తప్ప ఆ మాట అనడు. వేరొకడైతే ఏం ఆలోచన చేస్తాడంటే, మా అన్నగారు ఉన్నాడు కదా ధృతరాష్ట్ర మహారాజు, ఆయన సంతానాన్ని పొందుతాడు కదా, నేను సంతానాన్ని పొందుతాను కదా, మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధాలు ప్రేమలు రేపు జ్ఞాతుల మధ్య ఉండాలని లేదు కదా, బాగా పౌరుష పరాక్రమములున్నవాడైతే అవసరమైతే ఎంతటి వాడినైనా మట్టు పెట్టి సింహాసనాన్ని నిలబెట్టుకుంటాడు. ఎందుకంటే పాండురాజు గారు రాజరికంలో ఉన్నాడు. నిజానికి పాండురాజుకి రాజార్హత లేదు. పెద్దవాడు ధృతరాష్ట్రుడున్నాడు, ధృతరాష్ట్రుడిది రాజ్యం. కానీ ఆయన పుట్టుకతో అంధుడు. ఆనాడు ఉన్నటువంటి ధర్మశాస్త్ర నియమం ప్రకారం పుట్టుకతో అంధుడైన వాడు కనుక ధృతరాష్ట్రుడికి రాజ్యాధికారం ఇవ్వకుండా పాండురాజుకి పట్టాభిషేకం చేశారు. కాబట్టి ఇప్పుడు పాండురాజు రాజరికంలో ఉన్నాడు. అది కొనసాగాలి అంటే తన కడుపున కొడుకు పుట్టాలి. తన కడుపున పుట్టినటువంటి కొడుకు రేపు ధృతరాష్ట్రుడి కడుపున పుట్టినటువంటి వాడు మా నాన్నగారు అంధుడు కనుక రాజ్యం చేయలేదు కానీ మేము అంధులం కాదు కదా అనకుండా ఉంటాడా అన్నాడు దుర్యోధనుడు భారతంలో. ఇప్పుడు ఎందుకు ఇవ్వాలి ఈ తరంలో నీకు రాజ్యం? నువ్వు పెద్దవాడివైతే మాత్రం నీకెందుకు ఇవ్వాలి? పెద్దవాడి పెద్ద కొడుకుని నేను, పెద్దవాడు ఒకప్పుడు అంధుడు అందుకని ఇవ్వలేదు, ఇప్పుడు నేను కాదు అందుకని నాకు రాజ్యాధికారం ఉంది అని వాడు పెంకితనానికి పోతే యుద్ధం జరుగుతుంది. జరిగితే వాణ్ణి మట్టు పెట్టగలిగిన వాడైతే తప్ప తన తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించి కూర్చోలేడు, సాధ్యం కాదు. కాబట్టి పాండురాజు గారు అక్కడ వరకే ఆలోచన చెయ్యగలిగితే నిజానికి ఆయన ఏం కోరుండాలి? బలపరాక్రమము కలిగినటువంటి కుమారుడు నాకు కలగాలి అని కోరాలి. కానీ పాండురాజు గారు అలా కోరలేదు. సత్యమునందు ధర్మమునందు పెద్దవాడైనటువంటి యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహ విశేషంగా అటువంటి లక్షణములను సంతరించుకోగలిగినటువంటి వైభవమున్న కుమారుడు పొందేటట్టుగా చూడు అన్నాడు. ఏమిటా మాట అంటే, ఈ మాట అనగలిగాడు అంటే ఈ పద్యం వెనక పాండురాజు గారి వ్యక్తిత్వము తొణికిసలాడుతుంది.
అసలు దాన్ని స్పృశించకుండా ధర్మరాజు గారి యొక్క జననమును చెప్పడం సాధ్యం కాదు. పాండురాజు అపేక్షించకుండా, కోరుకోకుండా, రాజార్హత పొందడానికి అవకాశము లేనివాడు, రాజు కావడానికి అవకాశము లేనివాడు రాజయ్యాడు. రాజైనటువంటి వాడు ఎటూ ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కదా, కళ్ళు లేవు కదా, కాబట్టి ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. ఎందుకంటే ఒక వరలో రెండు కత్తులు ఇమడవు, ఎప్పటికైనా ప్రమాదం అన్న భావన పొందాలి. కానీ పాండురాజు అటువంటి వాడు కాదు. మీరు భారతంలో పాండురాజు గారి జీవిత చరిత్ర పరిశీలిస్తే ఆయన పాండురోగమున్నవాడు కాడాయన. ఆయన తెల్లటి వర్ణంతో ఉంటాడు, బాగా విశదమైనటువంటి తెలుపు. అంత తెలుపు వర్ణంతో ఉంటాడు కాబట్టి పాండురాజు. తామర రేకుల వంటి కన్నులున్నవాడు, గొప్ప సౌందర్యమూర్తి. ఎంతటి అందగాడు అంటే ఒక్కటే ఉదాహరణ. ఆ రోజులలో కుంతీదేవి అంటే సామాన్యమైనటువంటి స్త్రీ కాదు, వ్యాస భగవానుడంతటి వాడి చేత పొగడబడిన తల్లి. అటువంటి కుంతీదేవి యొక్క స్వయంవరంలో పాండురాజు గారిని చూడగానే ఆమె ఈయనే నాకు భర్త కావాలి అని సంకల్పించి వచ్చి ఆయన మెడలో వరమాల వేసింది అంటే ఆయన ఎంతటి సౌందర్యమూర్తియో అర్థమవుతుంది. అంతటి సౌందర్యమూర్తి, అంతటి పరాక్రమోపేతుడు, అఖండ భారతాన్నంతటినీ కూడా యుద్ధాలు చేసి తన యొక్క పరిపాలనలోకి తెచ్చుకున్నవాడు. ఇంతమందిని సామంతుల్ని చేసుకున్నాడు. ఆయన సంపాదించినటువంటి ఐశ్వర్యం అసలు లెక్క పెట్టడానికి వీల్లేదు, అంత ఐశ్వర్యాన్ని సముపార్జించాడు. కానీ విచిత్రం ఏమిటంటే ఆయన రాజ్య పరిపాలనలో ఏనాడు ఏ ఒక్క విషయం అన్నగారు ధృతరాష్ట్రుడికి తెలియకుండా చేసినవాడు కాడు. నిజానికి అలా చెప్పాలన్న నియమం లేదు. ధృతరాష్ట్రుడే చెప్పుకున్నాడు, నా తమ్ముడు పరమధర్మాత్ముడురా, వాడిప్పుడు ధర్మాన్ని విడిచిపెట్టినవాడు కాడు, ఏది చేసినా నాకు చెప్పి చేశాడు అని చెప్పుకున్నాడు. అన్నీ ధృతరాష్ట్రుడికి చెప్పేవాడు. ఐశ్వర్యమంతా తెచ్చి ధృతరాష్ట్రుడికిచ్చి 100 అశ్వమేధములు చేయించాడు ధృతరాష్ట్రుడితో. 1 2 కాదు. అశ్వమేధం చేయాలంటే ఎంత పౌరుష పరాక్రమాలు ఉండాలి, ఎంతమంది రాజుల్ని జయించాలి, అది ధృతరాష్ట్రుడికి సాధ్యమా? ఒక మాట కాదు, 100 మాటలు అశ్వమేధయాగం చేయించి ధృతరాష్ట్రుడి యొక్క అశ్వరక్షకుడిగా తాను నిలబడ్డాడు. బంధువులందరినీ ఆదరించాడు.
తల్లి చేత, అన్నగారి చేత, భీష్మాదుల చేత ప్రశంసలను ఆశీర్వచనాన్ని పొందాడు. ఆయన పరిపాలన చేస్తున్నంత కాలం ప్రజలందరూ పరమ ధర్మాత్ములై ప్రవర్తించారు. అంటే ధర్మమునందు అంత పూనిక కల్పించాడు ప్రజలలో. తాను అనుష్ఠించినటువంటి ధర్మం ప్రజలకి ఎలా చేరుతుంది? తాను నీతులు ఒక్కటి చెప్తే సరిపోతుందా? రోజు 2 గంటల ఉపన్యాసం నీతులు చెప్పడానికి పనికొచ్చి చేసే 22 గంటల పనులు మాత్రం అన్ని తప్పుడు పనులైతే ప్రజలకి ఏ సంకేతం పెడుతుంది? తాను చేసేటటువంటి పనులన్నీ అత్యంత నిజాయితీతో కూడుకున్నవి, ధార్మికమైనవి అనుకోండి, ప్రజలందరూ కూడా ధార్మికులవుతారు. ధర్మము కేవలముగా చెప్పడం చేత వచ్చేది కాదు. చెప్తున్నవాడు, పరిపాలిస్తున్నవాడు వీడు ఎంత ధర్మాన్ని పట్టుకుంటూ ఉంటాడు అన్నది ప్రజలు గమనిస్తూ ఉంటారు. అసలు ఈయన ఎందు లేశమాత్ర ధర్మం లేదు, ఇంకా ఈయన ధర్మం గురించి చెప్తే మనకి దాని ఎందు ఉత్సాహం ఏం కలుగుతుందంటారు. పరమధర్మాత్ముడైన వాడు లేదా కనీసము ధర్మమునందు అనురక్తి ఉండి కొంతలో ధర్మాన్ని పట్టుకోవాలని తాపత్రయంతో పట్టుకుంటున్నవాడు ధర్మం గురించి మాట్లాడాడు అనుకోండి, ప్రజలు ధర్మాత్ములవుతారు. అటువంటిది రాజదండం చేతిలో ఉన్నటువంటి ప్రభువు ధర్మమునందు అంత అనురక్తి కలిగిన వాడు అయ్యాడు అనుకోండి, రాజేం మాట్లాడక్కర్లేదు, రాజేం ధర్మం గురించి చెప్పక్కర్లేదు. అసలు రాజు అంత ధర్మాన్ని పాటిస్తాడు, మనం ధర్మాత్ములమై బ్రతకాలి, లేకపోతే రాజు ఒప్పుకోడు అని ప్రజలందరూ ధార్మికులై ఉంటారు. అందరూ ధార్మికులై ఉన్నప్పుడు దొంగతనాలు కానీ, అశుభాలు కానీ, అమంగళాలు కానీ, అరిష్టాలు కానీ ఎందుకు జరుగుతాయి? సమాజ శాంతి నెలకొంటుంది. పాండురాజు గారి పరిపాలనా కాలంలో అదే జరిగింది. ఆయన మాద్రిని కూడా వివాహం చేసుకున్నాడు. ఆయన తరచుగా వేటకు వెడుతూ ఉండేవాడు. ఇద్దరు భార్యల్ని తీసుకుని వేటకు వెడుతూ ఉండేవాడు. ప్రజల్ని కన్నబిడ్డల్ని చూసుకున్నట్టు చూసుకునేవాడు. మీరు భారతాన్ని నిశితంగా గమనిస్తే మీకు కొన్ని విషయాలు కనిపిస్తాయి. పాండురాజు ధృతరాష్ట్రుడి పట్ల ఎంత ప్రేమ చూపించాడో, పాండురాజు అరణ్యంలో వేటాడడానికి వెడితే కావలసిన సమస్త భోగోపకరణాల్ని ధృతరాష్ట్రుడు అలా పంపిస్తూ ఉండేవాడు సేవకులకిచ్చి. ధృతరాష్ట్రుడు పాండురాజు మీద అంత ప్రేమ చూపించాడు. పాండురాజు పేరు చెప్తే ధృతరాష్ట్రుడు ఎప్పుడు ఒక మాట అంటాడు, యోగ్యుడైన తమ్ముడు, పరమధర్మాత్ముడు అంటాడు. ఆ ధర్మము యొక్క విలువ తెలుసుకున్నవాడు పాండురాజు. అందుకే అంతటి కీర్తివంతుడయ్యాడు. కానీ ఆయన జీవితంలో అనుకోకుండా జరిగిన పొరపాటు ఒక్కటే, వ్యగ్రత వలన జరిగిపోయింది. ఒకనాడు వేటకి వెళ్ళినప్పుడు జంతువులు కనపడలేదన్న వ్యగ్రతతో మిథున సౌఖ్యాన్ని అనుభవిస్తున్నటువంటి మృగముల యొక్క జంట మీద వేసినటువంటి బాణ ప్రయోగమునందు కిందముడనేటటువంటి ముని మరణించి ఆయన మృగవేషంలో భార్యా సంగమంలో ఉన్నాడు. ఆయన మరణిస్తూ మరణిస్తూ తెలిసి వేసినా తెలియక వేసినా నువ్వు ధర్మాన్ని తప్పావు. అది మృగమే కావచ్చు, సంభోగ సుఖం అనుభవిస్తున్నప్పుడు ఏ ప్రాణికైనా ఒకటే, అప్పుడు బాణం వెయ్యకూడదు. నువ్వు ధర్మాత్ముడవు, నీకు తెలియదనుకోవడానికి వీల్లేదు, తెలిసి చేశావు ఈ తప్పు. నేను ప్రాణములు విడిచిపెడుతున్నాను, నీకు కూడా ఇదే శాపం. నువ్వు కూడా నీ ప్రియకాంత ఎందు అంటే భార్యతో సంగమిస్తే ప్రాణములను పోగొట్టుకుంటావు. ఇది ధర్మరాజు గారి జీవితంలో సంతానం కలిగిన తరువాత అయితే ఏమై ఉండేదో తెలియదు. ఎందుకంటే త్యాగాయ సంభృతార్థానాం సత్యాయ మితభాషిణాం యశసే విజిగీషూణాం ప్రజాయై గృహమేధినాం అంటారు కాళిదాసు రఘువంశంలో.